Hello everyone, welcome back to Masth Recipes. ఇవాళ మన వీడియోలో ఆనియన్ లేకుండా ఈ క్యాబేజ్ ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. అసలు ఆనియన్స్ అనేది అవసరం లేదండి. ఎక్కువ ఆనియన్స్ కట్ చేసుకోవాలనుకుంటా ఉంటారు కదా, అలా ఆనియన్స్ లేకుండా ఈ క్యాబేజ్ ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, ముందుగా క్యాబేజ్ అనేది ఇలా బాగా కట్ చేసుకోవాలండి. సన్నగా ఇలా బాగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత సన్నగా ఉందో క్యాబేజ్ అనేది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో ఎగ్స్ ఫైవ్ తీసుకున్నాను, నేను మాత్రం ఫైవ్ తీసుకున్నాను. టూ ఎగ్స్ అయినా కూడా సరిపోతుంది. ఇలా ఒక బౌల్లో వేసుకొని బాగా మనం వాటర్ వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలండి. చూడండి, సన్నగా కట్ చేసుకున్నాను, ఎంత సన్నగా ఉన్నాయో ఆనియన్స్ లాగానే. ఇలా వాటర్ వేసుకొని మనం బాగా శుభ్రం చేసుకోవాలండి. క్యాబేజ్ అంతా వాటర్ నుంచి బయటికి తీసుకుందాము. ఇలా బాగా కడిగి ఇలా బయటికి తీసుకోవాలి. పిల్లలకి కూడా క్యారేజ్లోకి చాలా బాగుంటుందండి ఈ ఎగ్ ఫ్రై అనేది, క్యాబేజ్ ఎగ్ ఫ్రై అనేది సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా బౌల్లో నుంచి సపరేట్ చేసుకున్నాను క్యాబేజ్ అనేది. నేను బాగా కడిగి ఇలా శుభ్రం చేసుకున్నాను. చూడండి, క్యాబేజ్ అనేది చాలా బాగా కనపడుతుంది మనకి. సన్నగా కట్ చేసుకున్నాను నేను. ఫైవ్ ఎగ్స్ తీసుకున్నానండి. దీంట్లోకి నేను ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది త్రీ టేబుల్ స్పూన్ చాలండి, ఎక్కువ వద్దు. క్యాబేజ్ అనేది వాటర్ వస్తుంది క్యాబేజ్లో నుంచి మనకి, అందుకోసం క్యాబేజ్ బాగా మగ్గిపోతుంది. త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత క్యాబేజ్ అంతా ఇలా వేసుకోవాలి. దీంట్లో పోపు అనేది ఏమీ లేదండి, ఉట్టి క్యాబేజే ఇలా వేసుకోవాలి. చూడండి, క్యాబేజ్ అంతా ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ చాలండి మనకి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా మిక్స్ చేసుకోవాలి పసుపు సాల్ట్ వేసిన తర్వాత. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. కొంచెం సేపు మూత పెట్టేసుకోవాలండి మనము. చూడండి, ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వండుకుందాము. తర్వాత మూత తీసి చూద్దాం ఫైవ్ మినిట్స్ తర్వాత. చూడండి, క్యాబేజ్లో నుంచి మనకి వాటర్ అనేది బాగా కనపడుతుంది. ఈ క్యాబేజ్లో నుంచి వాటర్ వస్తుందండి సపరేట్గా, అందుకోసం క్యాబేజ్ అనేది బాగా మగ్గిపోతుంది. వాటర్ అనేది యాడ్ చేసుకోలేదు నేను. దీంట్లో ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ కారం చాలండి, మళ్ళీ పిల్లలు తినరు ఎక్కువగా, అందుకోసం హాఫ్ టేబుల్ స్పూన్ కారం చాలు. దీంట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి మా పిల్లలు తినరని నేను వేసుకోలేదు. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక five minutes low to medium ఫ్లేమ్లో పెట్టుకుందాము మూత పెట్టేసి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము మనము.
చూడండి, క్యాబేజ్ అనేది బాగా మగ్గిపోయిందండి మనకి. చూడండి, ఆనియన్స్ లాగానే కనపడుతుంది మనకి క్యాబేజ్ అనేది. చూడండి, బాగా మగ్గిన తర్వాత ఈ ఎగ్స్ అనేవి ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలండి మనము. ఫైవ్ ఎగ్స్ కూడా ఇలా వేసుకున్నాను నేను. చూడండి ఎంత బాగా కనపడుతుందో మనకి క్యాబేజ్ అనేది ఆనియన్స్ లాగానే కనపడుతుంది అసలు. చూడండి, ఫైవ్ ఎగ్స్ కూడా ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ సెకండ్స్ మనం కలపకుండా ఇలా తర్వాత ఫైవ్ సెకండ్స్ తర్వాత మనం ఇలా కలుపుకోవాలండి. ఎగ్స్ అనేవి ఇలా కలుపుకోవాలి బాగా. చూడండి, ఇది చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఎక్కువ ఎక్కువ వేసుకొనైనా తినొచ్చు మనము. ఆనియన్స్తో అయితే కొంచెమే ఉంటుంది మనకి, ఆనియన్స్ ఎక్కువగా కోసుకోవాలి. ఆ పని లేకుండా ఒక క్యాబేజ్ తెచ్చుకొని ఇలా చేసుకోవచ్చండి ఎగ్ వేసుకొని మనము. చూడండి, రుచి కూడా అలాగే ఉంటుంది మనకి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను చికెన్ మసాలా వేసుకున్నాను. కొంచెం చికెన్ మసాలా వేసుకున్నాను. చూడండి, ఇలా చికెన్ మసాలా కొంచెం వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. చూడండి, గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. ఎగ్ రెసిపీలో తప్పకుండా ఇవి రెండు వాడాలండి మనం, స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది ఈ రెండు వాడితే. చూడండి, ఇలా బాగా టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మనము. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే ఈ ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది, మరింత రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా కొత్తిమీర వేసుకున్నాను కొంచెం. ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నాను. ఈ క్యాబేజ్ ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది చపాతీలోకి, వైట్ రైస్లోకి, ఫుల్కాలోకి చాలా బాగుంటుందండి. ఆనియన్ ఎగ్ ఫ్రై లాగానే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బీ సేఫ్ అండి.